అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? అమ్మా, వచ్చే నెలలోనే నీ పుట్టినరోజు. కనీసం ఈ పుట్టినరోజుకైనా ఒక చీర కొనుక్కో అంటూ కూతురు సౌమ్య చెప్పిన మాటలకి మౌనంగా ఉండిపోయింది వసంత. వసంత మౌనానికి అర్థం సౌమ్యకు తెలుసు. అందుకే మళ్ళీ ఆ విషయం రెట్టించకుండా ఉండిపోయింది. అయినా అమ్మ కష్టం ఇంకెన్నాళ్ళు, అన్నయ్య చదువు అయిపోతుంది, క్యాంపస్లో ఎక్కడో అక్కడ ఉద్యోగం వస్తుంది, అన్నయ్య వచ్చాడంటే అమ్మ సమస్యలన్నీ తీరిపోతాయి, కుటుంబం ఒక దారిలో పడుతుంది. పాపం నాన్న అకస్మాత్తుగా చనిపోవడంతో అమ్మ మీద ఈ కుటుంబ బాధ్యత పడి కుటుంబాన్ని ఇలా గుట్టుగా నెట్టుకొస్తుంది అనుకుంటూ చదువులో మునిగిపోయింది సౌమ్య. వసంత భర్త రాఘవయ్య ఒక గవర్నమెంట్ ఆఫీసులో ఉద్యోగి. అనుకూలవతి అయిన భార్యతో, ఇద్దరు పిల్లలతో మంచి ఇంట్లో ఆనందంగా కాలక్షేపం చేసేవారు. రాఘవయ్య పెద్ద జీతగాడు కాకపోయినా ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించేవారు. అలాంటి కుటుంబానికి దిష్టి తగిలిందో ఏమో, హఠాత్తుగా రాఘవయ్య గుండెపోటుతో చనిపోయాడు. రాఘవయ్య భార్య వసంత పెద్దగా చదువుకోలేదు. అయినా గవర్నమెంట్ వారు దయతలిచి రికార్డ్ కీపర్గా ఉద్యోగం ఇచ్చారు. రాఘవయ్య బతికున్న రోజుల్లో బాగా బతికినా అంత పెద్ద ఇంటికి అద్దెలు కట్టలేక 3 గదుల పోర్షన్ ఒకటి తీసుకొని పిల్లలతో కాలక్షేపం చేస్తోంది వసంత. ముందు గదిలో పిల్లలు చదువు, మధ్య గదిలో పడక, చివరి గది వంటిల్లు, అదే భోజనాల గది కూడా. మొదట్లో వసంతకి ఇరుకు గదిలో జీవితం చాలా కష్టంగా అనిపించినా నెత్తిమింద ఉన్న బాధ్యతలు వసంత చేతులు కట్టేశాయి. మగవాడు లేని సంసారం ఎంత కష్టమో అనిపించింది వసంతకి. ఇప్పుడు ఆ కుటుంబానికి యజమాని మరియు ఆర్థిక మంత్రి కూడా వసంతే. ఇదివరకు భర్త జేబులో ఎంత ఉందో చూసుకోకుండా కావాల్సినవన్నీ కోరి తెప్పించుకునేవారు. భర్త రాఘవయ్య ఎలా మోసుకొచ్చాడో ఈ సంసారాన్ని. ఖర్చులకి ఆదాయానికి ఎక్కడా పొంతన ఉండట్లేదు అనుకుంటూ రోజు బాధపడుతోంది వసంత. రాఘవయ్య బతుకున్న రోజుల్లో ఒకరోజు వంట చేయలేకపోతే హోటల్ నుంచి తెప్పించమని పిల్లలు అడిగితే వెంటనే మారు మాట్లాడకుండా తెప్పించేవాడు రాఘవయ్య. అది అనవసరం ఖర్చు అని రాఘవయ్య పోయిన తర్వాత తెలిసింది వసంతకి. ఉదయం పూట ఒక కూరతో సరిపెట్టుకుని రాత్రిపూట పిల్లలకు మటుకే కూరలు వండి పచ్చడితో సరిపెట్టుకుంటుంది. అమ్మ చేస్తున్న ఈ త్యాగం అనేకసార్లు గమనించింది సౌమ్య. ఎన్నోసార్లు సౌమ్య కూడా తినకుండా చెరిసగం పంచుకు తిందామని చెప్పిన వసంత వినేది కాదు. మీరు చదువుకునే పిల్లలు రాత్రిపూట ఎక్కువ తింటే నాకు అరగదు అంటూ అబద్ధం చెప్పేది. రాఘవయ్య పోగానే పని మనిషి కూడా మాన్పించి రాత్రిపూట భోజనాలైన తర్వాత సామాన్లు కూడా తోముకొని అప్పుడు పడుకుంటుంది. రోజు ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్తుంది. సౌమ్య నాకు రోజు వాకింగ్ చేయక్కర్లేదే, హాయిగా ఇది సరిపోతుంది అంటూ తల్లి చెప్పిన మాటలకి దాని వెనక ఉన్న భావం అర్థమైంది సౌమ్యకి. కుటుంబ పోషణలో ఎంత పొదుపుగా ఉన్నా పిల్లల ఫీజులకి ఎక్కడా లేని డబ్బు ఖర్చు అయిపోతుంది పాపం వసంతకి. అయినా బాధ్యత కదా, చదువు చెప్పించకుండా వదిలేస్తే తండ్రి లేని పిల్లలు కదా అని అలా వదిలేసింది అనుకుంటారు. వసంత అదృష్టం కొద్దీ పిల్లలు ఇద్దరు బాగా చదువుకుంటున్నారు. ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకునే పిల్లలే. ఇంకేముంది, ఒక సంవత్సరం కష్టపడితే పిల్లాడు అంది వస్తాడు అనుకుంటూ ఎదురు చూస్తూ కాలక్షేపం చేస్తోంది వసంత. పాపం చిన్న వయసులోనే వసంత భర్త పోయాడుగా. ఎంతోమంది పెళ్లి చేసుకుందామని ఆఫీస్లోనూ బయట తెలిసిన వాళ్ళు కబుర్లు పంపారు. ఒంటరిగా ఉన్న ఆడదంటే అందరికీ లోకువే. రోజు ఎన్నో ఆకలి చూపులు. ఇవన్నీ తట్టుకుంటూ బాధ్యత కోసం బ్రతుకు వెల్లదీస్తోంది వసంత. అమ్మా, ఇవాళ అమెజాన్ కంపెనీ వాళ్ళు మా కాలేజ్ క్యాంపస్ సెలక్షన్స్కి వస్తున్నారు, సాయంకాలం బాగా లేట్ అవుతుంది అంటూ కొడుకు రాకేష్ చెప్పిన మాటలకి ఆనందపడిపోయింది వసంత. కొడుకుకు ఉద్యోగం వచ్చినంతగా సంబరపడిపోయింది. రాకేష్ ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి 10 గంటలు అయింది. సీరియస్గా మొహం పెట్టి ఇంట్లోకి వచ్చాడు రాకేష్. అదేంటి రాకేష్, ఏ విషయం చెప్పడు, శుభవార్త చెప్తాడు అనుకుంటే ఇలా వచ్చాడేంటి అనుకుంటూ మనసులో మదన పడసాగింది. ఇంతలో సౌమ్య వెనకాల నుండి వచ్చి వసంత నోట్లో స్వీట్ పెట్టి గట్టిగా కౌగలించుకుంది. ముగ్గురు తండ్రిని తలుచుకొని ఏడ్చారు. ఆ రాత్రి ఆనందంతో వసంతకి నిద్ర పట్టలేదు. ఇన్నాళ్ళకి తన కష్టం నెరవేరింది. తను నారు పోసి నీరు పోసి పెంచి పెద్ద చేసిన మొక్క ఇన్నాళ్లకు మధుర ఫలాలని ఇవ్వబోతోంది అనుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది.
కానీ రాకేష్ రాత్రంతా ఆలోచనల్లో ఉండిపోయాడు. ఉద్యోగం వచ్చిన వెంటనే అమ్మను ఉద్యోగం మానిపించాలి. తనతో పాటు తీసుకుని వెళ్ళిపోవాలి. చెల్లెలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. ఇవి రాకేష్ ఆలోచనలు. అలా సంవత్సరం గడిచిపోయింది. బీటెక్ ఆఖరి సంవత్సరం పరీక్షలు రాసి పూణేలో అమెజాన్ కంపెనీలో జాయిన్ అయిపోయాడు రాకేష్. 6 నెలల పాటు ట్రైనింగ్, ఆ తర్వాత ఉద్యోగం. వసంత ఆనందానికి హద్దులేదు. అమ్మయ్యా, బాధ్యత తీరిందని హాయిగా ఊపిరి పీల్చుకుంది. సౌమ్య కూడా ఈ సంవత్సరం కష్టపడితే దేవుడి దయ వల్ల క్యాంపస్ వచ్చేస్తుంది అనుకుంటూ పనిలో పడిపోయింది. కానీ ఎందుకో అలసటగా అనిపించింది. ఈ మధ్య ఎక్కువగా నడవలేకపోతుంది. ఈ విషయం పిల్లలకి చెప్పలేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ డబ్బులు ఖర్చు అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది. ఈలోగా బంధువుల ఇంట్లో పెళ్లిలో సౌమ్యను చూసి తమ కోడలుగా చేసుకుంటామని కబురు పంపారు దూరపు బంధువులు. కుర్రాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం, మంచి సంబంధం. ఇంకేమీ ఆలోచించలేదు. వెంటనే ఆఫీస్లో పిఎఫ్ లోన్ పెట్టి సౌమ్య పెళ్లి ఘనంగా చేసింది వసంత. అమ్మా, నేను కూడా ఆఫీస్లో లోన్ పెడతాను అని చెప్పిన రాకేష్ మాటలు విని సంతోషించి సున్నితంగా తిరస్కరించింది. ఇన్నాళ్ళు పిల్లలు తనతో ఉన్నారు కాబట్టి రాఘవయ్య పోయిన బాధ ఉన్నప్పటికీ ఒంటరితనం పెద్దగా బాధించలేదు వసంతని. ఇప్పుడు సౌమ్య కాపురానికి వెళ్ళిపోయింది. రాకేష్ ఉద్యోగానికి ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంటికి వచ్చిన తరువాత భర్త, పిల్లలు మాటికి మాటికి గుర్తొస్తున్నారు. దానికి తోడు వయసు కూడా పెరుగుతోంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. పైగా రిటైర్మెంట్ 6 నెలలే ఉంది. ఈలోగా రాకేష్ పెళ్లి చేయాలని అనుకుంటూ సంబంధాలు చూడడం ప్రారంభించింది. ఇదే విషయం రాకేష్తో చెప్తే, చూడమ్మా, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇన్నాళ్ళు నువ్వు కష్టపడి మమ్మల్ని పెంచుకుంటూ వచ్చావు. ఇప్పుడు నా స్వార్థం నేను చూసుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఆ వచ్చిన అమ్మాయి నిన్ను చూసుకుంటుందని గ్యారంటీ లేదు. నాన్నగారు పోయిన తర్వాత నువ్వు తిని తినక కష్టపడి ఉద్యోగం చేసి మమ్మల్ని పెంచిన విధానం మర్చిపోలేము. ప్రతి తల్లి అలాగే చేస్తుంది అని నువ్వు చెప్పొచ్చు. అందరి తల్లుల పరిస్థితి వేరు, నీ పరిస్థితి వేరు. నాకు పెళ్ళి, పిల్లలు, వంశం అనే వాటి మీద నమ్మకం లేదు. నా బాధ్యత నువ్వే. ఇది నేను బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్నా అంటూ చెప్తున్న రాకేష్ మాటలు విని బోరున ఏడ్చింది. ఎంత చెప్పినా రాకేష్ తల్లి మాటలు వినిపించుకోలేదు. పెళ్లి చేసుకోవడానికి అంగీకరించలేదు.
ఇంతవరకు పిల్లలు తల్లి చెప్పిన మాట బుద్ధిగా విని చదువుకొని ప్రయోజకులు అయ్యారు. కానీ ఈ యొక్క విషయం తల్లి మాటకి అంగీకరించకపోవడంతో కొంత అసంతృప్తితో కాలం గడుపుతున్న వసంతకి రిటైర్మెంట్ రోజు రానే వచ్చింది. ఈ కార్యాలయంలో ప్రతి ఏడాది ఎవరో ఒకరు రిటైర్ అవుతూనే ఉంటారు. అందరి పరిస్థితి వేరు, ఈ ఉద్యోగి పరిస్థితి వేరు. చేసినది చిన్న ఉద్యోగమైనా తన బాధ్యత ఏమిటో తను తెలుసుకుని సక్రమంగా నిర్వర్తించి ఈ కార్యాలయానికి మంచి పేరు తీసుకొచ్చిన వసంత గారి గురించి మీకు ఎవ్వరికీ తెలియని విషయం ఒకటుంది. వసంత గారి భర్త రాఘవయ్య మన కార్యాలయంలోనూ పనిచేసి గుండెపోటుతో చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే రాఘవయ్యకి అంతకుముందే పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మొదటి భార్య చనిపోయింది. ఈ విషయం చాలా కొద్ది మందికి తెలుసు. వసంత గారి భర్త రాఘవయ్య నాకు బాల్య స్నేహితుడు. ఇద్దరం ఒకేసారి ఉద్యోగంలో జాయిన్ అయ్యాము. వసంత గారికి కడుపున పుట్టిన పిల్లలు ఎవరూ లేరు. చిన్నప్పటి నుంచి సవితి పిల్లల్ని తన కడుపున పుట్టిన పిల్లల్లాగా రాఘవయ్య గారు పోయిన తరువాత కష్టపడి పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేసింది. ఆమె తన జీవితాన్ని త్యాగం చేసింది. చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన ఆమెను పెళ్లి చేసుకోవాలని ఎంతోమంది ముందుకు వచ్చారు. నాతో కూడా చెప్పారు. కేవలం ఇద్దరు బిడ్డల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఈ వసంత గారు అందుకు ససేమిరా ఒప్పుకోలేదు. అటువంటి మహాతల్లి పెంపకంలో పెరిగిన రాకేష్ కూడా కేవలం తన తల్లి కోసం పెళ్లి చేసుకోవడానికి అంగీకరించట్లేదు. కన్న తల్లిదండ్రుల్ని అనాథ శరణాలయాల్లో పారేస్తున్న ఈ రోజుల్లో ఇటువంటి కొడుకు ఉండడం వసంత గారు చేసుకున్న అదృష్టం అంటూ చెప్పుకొస్తున్న కార్యాలయం ప్రధాన అధికారి మాటలు విని అందరి కళ్ళు చెమర్చాయి. రాకేష్కి సౌమ్యకి ఒక్కసారి బుర్ర తిరుగుతున్నట్లు అనిపించింది. కన్నతల్లి కూడా అంత ప్రేమగా చూస్తుందో లేదో కానీ ఈవి మాకు సవతి తల్లి కాదు, సొంత తల్లిలాగా ఎంత బాగా చూసుకుంది అనుకుంటూ తల్లిని తీసుకొని ఇల్లు ఖాళీ చేసి సామాన్లు తీసుకొని పూణే బయలుదేరి వెళ్ళిపోయాడు రాకేష్. ఈ కథలోని ఇద్దరూ పాత్రధారులు త్యాగమూర్తులే. ఒకరి కోసం ఒకరు జీవితం త్యాగం చేసిన వాళ్ళే. ఇద్దరి నుండి నేర్చుకోవాల్సిన విషయం చాలా ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.